హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయి. షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్, అన్ని రకాల ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, టెట్కి సంబంధించిన అన్నీ మీకు అక్కడ మేము ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి మిత్రమా. అదేవిధంగా ఆ టీజీ టెట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ వచ్చేసరికి మనకు డిసెంబర్ 27 నుంచి అయితే అందుబాటులోకి రాబోతున్నాయి మిత్రమా. సో దాన్ని ఒకసారి మీరు గమనించే ప్రయత్నం చేయండి. సో 27కి మీకు అందుబాటులోకి వస్తాయి వెబ్సైట్లో. వచ్చిన తర్వాత మీకు ఆ లింక్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎగ్జామ్ జనవరి 3 నుంచి స్టార్ట్ కాబోతుంది కాబట్టి సో ఈ టైంలో మీరు ఎక్కువగా రివిజన్ చేస్తూ ఆ యొక్క గ్రాండ్ టెస్ట్లని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. గ్రాండ్ టెస్ట్లను ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. మినిమం ఒక 5 గ్రాండ్ టెస్ట్లనైనా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. మనకు టైం మేనేజ్మెంట్ అవన్నీ మనకు ఐడియా వస్తుంది కాబట్టి తప్పకుండా గ్రాండ్ టెస్ట్లను ప్రాక్టీస్ చేయండి. మన యొక్క ఫ్రీ టెస్ట్ సిరీస్ అనే దాంట్లో మీకు అన్ని గ్రాండ్ టెస్ట్లు అక్కడ ఫ్రీగా అందుబాటులో ఉన్నాయి. ఎవ్రీ సండే ఒక గ్రాండ్ టెస్ట్ని అప్లోడ్ చేయడం కూడా జరిగింది. రైట్, Zafar Education app యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఉంది. మీరు ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు రాయాలనుకుంటే ఫ్రీ యాప్ డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫ్రీ టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ అన్ని రకాల పేపర్ 1, పేపర్ 2కి సంబంధించినటువంటి అక్కడ గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి. వాటిని రాయండి, తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకో 2-3 డేస్లో మినిమం ఒక 4 to 5 ఇంకా గ్రాండ్ టెస్ట్లు అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇవన్నీ మీకు ఫ్రీగా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా Zafar Educationకి సంబంధించినటువంటి అన్ని రకాల అంశాలు వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ డిగ్రీ కాలేజీలలో గురువులేరి. సో భారీగా అధ్యాపక పోస్టులు ఖాళీ. 4520 పోస్టులకు 1695 మంది మాత్రమే పనిచేస్తున్నారు. సెట్ ఎగ్జామ్ రాశారు, నెక్స్ట్ నెట్ ఎగ్జామ్ కూడా ఉంది. సో మీకు టెట్ ఎగ్జామ్ లేకపోతే నెట్ ఎగ్జామ్ షెడ్యూల్లో సో ఎవరైనా రాసుకునే ప్రయత్నం చేయండి. సెట్ ఎగ్జామ్ క్వాలిఫై అయినట్లయితే మీరు డిగ్రీ లెక్చరర్ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లలో తప్పకుండా డిగ్రీ లెక్చరర్ పోస్టులు ఉంటాయి. అదేవిధంగా జూనియర్ లెక్చరర్ పోస్టులు కూడా ఉంటాయి. సో తప్పకుండా భారీ, ఎందుకంటే డిగ్రీ లెక్చరర్ సంబంధించి చాలా సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు, దాదాపుగా 15 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు కాబట్టి ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. సో కాంపిటీషన్ కూడా అదే లెవెల్లో ఉన్నా సో ఎట్లా డిఎస్సికి ఉన్నంత కాంపిటీషన్ అయితే మీకు డిగ్రీ లెక్చరర్లకు ఉండవు. ఎందుకంటే సెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ కాబట్టి సో తప్పకుండా వీటి మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా జాబ్ వచ్చినట్టే hi-fi post, grade 1 post, gazetted post మిత్రమా, చాలా హ్యాపీ లైఫ్ అయితే ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇది డిగ్రీ కాలేజ్లో చాలా వేకెన్సీస్ ఉన్నాయి, 4520 పోస్టులు ఉన్నాయి. సో ఇంకా వేకెన్సీస్ ఉండొచ్చు. దాదాపుగా అన్ని వేకెన్సీస్ కలిపి దీంట్లో ఒక 50% జూనియర్ లెక్చరర్లను ప్రమోషన్ ద్వారా భర్తీ చేస్తారని చెప్తున్నారు. సో 50% ప్రమోషన్ ద్వారా ఫిల్ చేసే అవకాశం ఉంటుంది జూనియర్ లెక్చరర్కి సంబంధించింది. సో అదే ఎన్నో సంవత్సరాల నుంచి అది కూడా పెండింగ్ ఉంది. జూనియర్ లెక్చరర్లకు ప్రమోషన్స్ కూడా ఆపేయడం జరిగింది. సో ఇవన్నీ ఉన్నాయి. సో మొత్తానికి ఈ నోటిఫికేషన్ వచ్చినట్లయితే డిగ్రీ లెక్చరర్ సంబంధించి ప్రిపేర్ అయ్యే మిత్రులకైతే మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చును. మనకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి, వేకెన్సీస్ ఉన్నాయి, కొన్ని డిలే అయినా కొద్దిగా అటు ఇటు అయినా నోటిఫికేషన్లు అయితే వస్తాయి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా, డిస్ట్రాక్ట్ అవ్వకండి. DSC మిత్రులైనా ఇటు వేరే జాబ్కు ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరైనా మీరు డిస్ట్రాక్ట్ అవ్వకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, 100% మీకు జాబ్ వస్తుంది. లేదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుతా, నోటిఫికేషన్ ఇప్పుడు రాదు, ఎప్పుడో వస్తుంది, ఇప్పుడు ఎందుకు చదవాలి అనుకున్న వాళ్ళు మాత్రము నష్టపోతారు మిత్రమా. సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు జాబ్ కొట్టుకొని పోతారు. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ టెట్కి సంబంధించి మీకు 27 నుంచి అయితే హాల్ టికెట్స్ వస్తాయి. అవి మీరు దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీరు డైలీ ఏం లేదు మిత్రమా, రివిజన్ చేయాలి. రివిజన్ చేసుకుంటా ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయాలి. గ్రాండ్ టెస్ట్లో తక్కువ స్కోర్ వచ్చినంత మాత్రాన మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ అది ప్రాక్టీస్ పర్పస్ మాత్రమే, అది టైం మేనేజ్మెంట్ మాత్రం పర్పస్ లాగానే అనుకొని రాయండి. దాంట్లో తక్కువ వచ్చినాయి నాకు ఫైనల్ ఎగ్జామ్లో ఏమొస్తాయి అనే ఆలోచనలో పడకండి. ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్లో మీరు చదివిన అంశాలే రావచ్చు, ఎక్కువగా మీకు ఈజీ అంశాలు రావచ్చు, అలా కూడా ఉండొచ్చు. కాబట్టి మనము ఈ గ్రాండ్ టెస్ట్ల మార్క్స్ని బట్టి మీరు నాకు గిన్నే వస్తుందని డిసైడ్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు మిత్రమా. అదేవిధంగా మన యొక్క Zafar Education test series మీకు Christmas and new year offer సందర్భంగా మీకు 99 రూపీస్కి అయితే అందుబాటులో తీసుకొచ్చాము ఈ రోజు నుంచి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే క్యాండిడేట్ తప్పకుండా వీటిని యూటిలైజ్ చేసుకోండి. ఇవి మీకు 100% యూజ్ అవుతాయి. మీరు ఒక రోజు మొత్తం ఒక 2-3 డేస్లో కూడా ఈ టెస్ట్ సిరీస్లు అన్నిటిని మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ చదివి ఉన్నారు కాబట్టి ఈ టెస్ట్ సిరీస్లన్నీ మీరు ఈజీగా రాసుకోవచ్చు. లెసన్ వైజ్గా ఉంటాయి, అన్ని టాపిక్ వైజ్గా ఉంటాయి. మీరు రాస్తూ ఉన్నట్లయితే మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. ఒకటి ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు మీకు రివిజన్ కూడా అవుతుంది మిత్రమా. సో రివిజన్ మన యొక్క టెస్ట్ సిరీస్ మీరు రాసినట్లయితే ఆ లెసన్స్ అన్నీ మీకు రివిజన్ అవుతూ ఉంటాయి. సో క్వశ్చన్ ఫ్రేమింగ్ ఆ విధంగా ఉంది. లైన్ టు లైన్ క్వశ్చన్స్ కొన్ని తీసుకోవడం జరిగింది, కొన్ని ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్స్ ఏ విధంగా అడగొచ్చు క్వశ్చన్స్ అనే అంశాలను ఆధారంగా చేసుకొని క్వశ్చన్ ఫ్రేమింగ్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ లెసన్ వైజ్గా టాపిక్ వైజ్గా ఈ టెస్ట్ సిరీస్ రాస్తూ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నట్లయితే మీకు రివిజన్ కూడా అవుతూ ఉంటుంది, ఆటోమేటిక్గా రివిజన్ కూడా అవుతూ ఉంటుంది. సో అందుకనేసైనా తప్పకుండా వీటిని మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. 100% యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. గత టెట్లో చాలా క్వశ్చన్స్ మన టెస్ట్ సిరీస్ నుండి వచ్చాయి, ఇప్పుడు రాబోయే టెట్లో కూడా 100% వస్తాయి మిత్రమా. కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. నేను వాట్సాప్ గ్రూప్లో కూడా మార్నింగే పెట్టడం జరిగింది. సో ఇంకెవరైనా రాయని వాళ్ళు, ఇంకా తీసుకొని వారు అయితే ఎవరైనా తప్పకుండా తీసుకొని వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ రైల్వేలో మరోసారి కొలువుల జాతర, 22,000 గ్రూప్ డి పోస్టులకు నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది మిత్రమా. సో దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రైల్వే జోన్లలో గ్రూప్ డి పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సిద్ధమైంది. ప్రస్తుతం కొనసాగుతున్న నోటిఫికేషన్కి సంబంధం లేకుండా మరో నోటిఫికేషన్ విడుదల చేసింది. సో తప్పకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న 10వ తరగతి మరియు ఐటీఐ అభ్యర్థులకు ఇది ఒక అద్భుతమైన అవకాశంగా అయితే మనము చెప్పుకోవచ్చు మిత్రమా. రైట్, ఇక్కడ ఆ సమాచారం చూసుకున్న railway recruitment board group D పోస్టులు 22,000, శాలరీస్ వచ్చేసరికి బేసిక్ పే 18,000 ఉంది. మన క్వాలిఫికేషన్ విద్యార్హత 10వ తరగతితో పాటు ఐటీఐ, 10వ తరగతి ఉత్తీర్ణత లేదా ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటారు. సో వయో పరిమితి వచ్చేసరికి 18 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు వయో సడలింపు అనేది ఉంటుంది. ముఖ్యమైన తేదీలు జనవరి 20 నుంచి దరఖాస్తు స్టార్ట్ అవుతుంది. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 20 వరకు ఉంది. ఒకసారి ఎంపిక ప్రక్రియ ఇక్కడ చూసుకున్నట్లయితే రైల్వే నిబంధనల ప్రకారం అభ్యర్థులకు కింది పద్ధతుల ద్వారా ఎంపిక చేస్తారు. ఒకటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, పీఈటీ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ వైద్య పరీక్షలు ఉంటాయి. సో దరఖాస్తు అర్హత ఉన్న అభ్యర్థులు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రాంతీయ వెబ్సైట్ల ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. జనవరి 20 నుంచి దరఖాస్తులు అందుబాటులోకి మీరు చేసుకోవచ్చు. ఇవి తాత్కాలికంగా అంచనా వేసిన ఖాళీలు మాత్రమే. పూర్తి స్థాయి నోటిఫికేషన్ విడుదలైనప్పుడు సంఖ్యలో కొద్దిగా మార్పులు అయితే ఉండే అవకాశం ఉంది. సో తప్పకుండా ఆర్ఆర్బి గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న మిత్రులకు మంచి అవకాశం, తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా చాలామందికి మన తెలంగాణ రాష్ట్రం నుంచి గతంలో చాలామందికి గ్రూప్ డి పోస్టులు వచ్చాయి. సో ఇప్పుడు కూడా చాలామంది చదవండి, ఈసారి కూడా మీకు గ్రూప్ డిలో జాబ్స్ అనేటివి వస్తాయి మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ సర్కార్ బడుల్లో ఈసారి పిల్లలు తగ్గారు. ఈ ఏడాది 16.58 లక్షల మందే, గత విద్యా సంవత్సరం కంటే 20,000 తక్కువ. సో నిన్న స్కూల్ జీరో స్కూల్ మూసివేత తాత్కాలికంగా ఈరోజు ఇది వస్తూ ఉంటాయి. ఈనాడులో కొన్ని ఆర్టికల్స్ని తీసుకున్నప్పుడు దానికి సంబంధించిన కంటిన్యూ ఒక 2-3 డేస్ వస్తూ ఉంటాయి. దీనికి మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. DSC నోటిఫికేషన్ ఉంటుంది, DSC మంచి పోస్టులు కూడా ఉంటాయి. ప్రతి జిల్లాలో కూడా ఎస్జిటికి సంబంధించిన నెంబర్ ఆఫ్ పోస్టులు ఉంటాయి అయితే ఉంటాయి మిత్రమా. మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏంటంటే మీరు చేయాల్సింది ఏంటంటే డిస్ట్రాక్ట్ అవ్వకుండా కంటిన్యూ సీరియస్ ప్రిపరేషన్లో ఉండాలి. అలా ఉన్నట్లయితేనే మనకు జాబ్ అనేది వస్తుంది. అలా కాకుండా కొన్ని రోజులు చదివి మళ్ళీ ఎప్పుడు వస్తుంది, ఇప్పుడు రాదట, ఇంకా లేట్ అవుతుందట అని ఎట్లా మరి, సో అలాంటి ఆలోచనలు వస్తే మనం నష్టపోతూ ఉంటాం. వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని డిస్ట్రాక్ట్ కాకుండా మనం సీరియస్ ప్రిపరేషన్లోనే ఉండాలి. ఎవరైతే సీరియస్ ప్రిపరేషన్లో ఉంటారో సో వాళ్ళు ఖచ్చితంగా DSC రాబోయే DSC నోటిఫికేషన్లో వాళ్ళు ఉద్యోగాల్లో అయితే ఉంటారు మిత్రం. ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి DSC notification వస్తుంది, దాంట్లో మీకు కావాల్సిన అన్ని పోస్టులు ఉంటాయి, మీకు జాబ్ వస్తుంది. కాబట్టి ఎవరికి వస్తుంది? సీరియస్ ప్రిపరేషన్లో ఉన్నవారికి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా.
ఇక నెక్స్ట్ అప్డేట్, బోగస్ ఉద్యోగులు 20,000 ఉన్నారు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విభాగాల్లో గుర్తించారు. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి. రైట్, Zafar Education ఈ యొక్క ఆఫర్ని మీరు యూటిలైజ్ చేసుకొని టెస్ట్ సిరీస్కి సంబంధించి లెసన్ వైజ్గా, టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ ఉంది. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంటుంది. మీకు మార్కులు పెరగడంలో, టెట్ స్కోర్ పెరగడంలో ఈ యొక్క టెస్ట్ సిరీస్ 100% యూస్ఫుల్ ఉంటుంది మిత్రమా. మీకు ఈ టెస్ట్ సిరీస్ రాస్తూ ఉంటే రివిజన్ లాగా అవుతూ ఉంటుంది. మళ్ళీ మీరు రివిజన్కి చదివి మళ్ళీ ఒకసారి రివిజన్, ఇది టెస్ట్ సిరీస్ రాసినట్లయితే రివిజన్ మళ్ళీ ఒకసారి అయినట్టు అవుతుంది. క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా అవుతుంది, క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు, ఆప్షన్స్ ఏ విధంగా ఉండొచ్చు అనే అంశాలు కూడా మన యొక్క టెస్ట్ సిరీస్ మీరు రాస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. గత టెట్లో చాలామందికి మన టెస్ట్ సిరీస్ తీసుకున్న చాలామందికి స్కోర్లు పెరగడం జరిగింది. ప్రతి ఒక్కరికి దాదాపుగా ఎంతో కొంత స్కోర్ అయితే పెరగడం జరిగింది. 130, 126, 132 ఇలా స్కోర్ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ లో కాస్ట్లో క్వాలిటీగా అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను నేను. మీరైతే తప్పకుండా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది మీరు కావాలంటే మీ ఫ్రెండ్ సర్కిల్స్లో కూడా అడగండి మిత్రమా. గతంలో DSC 2020 job వచ్చిన మిత్రుల్ని కూడా అడగండి, మనం క్వాలిటీగా ఎలా ఉంటుంది, ఎలా మేము మీకోసం అంటే మీరెంత కష్టపడుతున్నారో నేను కూడా అంతే కష్టపడుతున్నాను, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.